Welcome back welcome back to Bammagari Muchatlu.
చెట్లన్నీ వర్షాలు పడి చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా, తెగుళ్ళు ఏమి లేవు. ఎంత బాగుంది చూడండి. ఇక్కడ ఇటు పెట్టు అన్నప్పుడు కొద్దిగా ఇటు దగ్గరలో ఇది చూడండి ఎంత బాగున్నాయో. ఎండాకంత పోయింది, కుల్లాకంత పోయింది, చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇప్పుడు చెట్లన్నీ కూడా బాగున్నాయి చాలా. ఇదేమో మందార చెట్టు, బంతి పువ్వులు.
బంతి పువ్వులు చూడండి మీరు. ఇంకా చూడండి, ఇప్పుడు ఇప్పుడే కాస్తుంది ఇది.
దీనికి పెట్టు, లేకపోతే అక్కడ ఆ బంతి పువ్వుకు
ఇంకో
దీనికి ఈ చెట్టు పెట్టి అటురా. నువ్వు తెస్తావా? రాతి
ఇదిగో ఫోటో కూడా వచ్చింది. ఫోటో తీసామా? ఇది బాగా రావట్లే, నాకు దోమలు కొడతాను. పూజ వీడు పడట్లే.
ఈ దగ్గర పెట్టమాట అయితే పూలు బాగా వస్తాయి.
మీద ఒక్క నిమిషం పట్టుకుంటావా?
నేనా?
పువ్వులు కనపడట్లా. అమ్మ దాంట్లో పెడతాం, వీడియోలు వచ్చింది. ఏమమ్మ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. ఇదిగో ఇక్కడ నుంచి పూలు చుట్టూ పువ్వులు పువ్వులు ఇదిగోండి పూలు. Welcome back to Bammagari Muchatlu.
ఇవి చిలకముక్కు పూలండి, చాలా బాగుస్తున్నాయి. చెట్లన్నీ కూడా చాలా ఫ్రెష్గా వచ్చినాయి అన్నమాట ఈ వర్షాల తర్వాత. చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ పూలు చాలా బాగా పూస్తున్నాయండి.
అర్జున్ కనకంబర పూలు అర్జున్
ఇదేమో నందివర్ధనండి. చెట్లన్నీ తెగుళ్ళు పోయి ఈ వర్షాలకి చాలా బాగున్నాయి అన్నమాట ఇప్పుడు చూడటానికి కూడా. ఇదేమో మల్లి చెట్టు. మల్లి చెట్టు రోజు నాలుగైదు పూలు పూస్తున్నాయి. ఇవి మందారాలు అన్నమాట. ఇవి ఇవన్నీ రకరకాల మందారాలు.
లాగు తీసిస్తా. ఇదిగో నొక్కి అంతే వస్తుంది.
అమ్మ ఫోటో రా అట్లా ఫోటో.
అమ్మ దగ్గర తీసుకెళ్ళి, అమ్మ దగ్గర తీసుకెళ్ళి. ఇవన్నీ కలర్స్ కలర్స్ చిలకముక్కు పూలు అనమాట. ఇవన్నీ చక్కగా పోస్తున్నాయి. ఇవి గింజలు తీసి మళ్ళీ విత్తనాలు పోస్తే జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఈ గింజలు తీసి విత్తనాలు పోస్తే మళ్ళీ అన్నీ ఇవే కలర్స్ పెట్టుకోవచ్చు అనమాట, జాగ్రత్తగా చేస్తే. ఇదిగో ఇదొక కలరు. చాలా బాగున్నాయండి వర్షాల తర్వాత చెట్లు మాత్రం ఫ్రెష్గా. ఇటు బారు చూపించుకుంటే అటు రాకూడదు నేను. మల్లె పువ్వులు,
మల్లె పువ్వులు అన్నీ ఇవి.
ఇవి మల్లె పువ్వులు అనమాట. జాగ్రత్తగా పట్టుకుని రమ్మ, పోద్ది మళ్ళీ వీడియో. మెల్లిగా పట్టు రావాలి, జాగ్రత్తగా. చెట్లన్నీ చాలా ఫ్రెష్ వచ్చినాయి అనమాట ఈ వర్షాల తర్వాత. మీకు ఏమో నంది వద్దన
ఇంకా ఇక్కడ కూడా పూసినాయి అండి.
అట్లా నంది వద్దన అసలు ఎంత బాగున్నాయని చెట్లన్నీ ఫ్రెష్గా వచ్చినాయి. నీకు
ఒకళ్ళు ఆ వీడియో చేస్తున్నా, వీడియో తీసిన అమ్మమ్మ.
జారుద్ది, జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండాలి. నన్ను తీయమ్మ కొంచెంసేపు.
అమ్మ నేను వీడియో తీలా పుయ్యలై వీడియో తీసిన. దీన్ని అంటారు నందివర్ధనం చెట్టు అని.
ఇదిగో ఈ మందారాలు, ఇదిగో కనకాంబరాలు, ఇవన్నీ కనకాంబరాలు అనమాట ఈ చెట్లన్నీ.
ఇదా అమ్మమ్మ తీసానా? ఇదే మనీ ప్లాంట్ అన్నమాట. Money plant.
నువ్వు మధ్యలో వద్దు పోరా, నువ్వు నువ్వు తీయకూడదు. అక్క తీసేటప్పుడు అక్క తీసేటప్పుడు నువ్వు తీయకూడదు.
బా
ఈ పూలు ఈ కలరు చాలా బాగుంటాయి అన్నమాట.
ఆఫ్ చేస్తున్నా, ఆఫ్ చేస్తున్నా.
ఏమైంది?
అయింది, ఏం కాల.
అవును ఉండని అట్టగే.
ఒక్కరు పోతుందండి ఆంటీ. అయిపోయిందా? ఏంది ఇద్దరు తీస్తుండరు.
అమ్మ అమ్మమ్మ ఇటు చూడరు దామె
అయిపోయిందా?
అవలా ఇంకొంచెం
అటు పోతున్నాం వీడియో.
నువ్వు ఆగు కాసేపు కొడతా, కాసేపు ఆగు. అక్క తీస్తుంది, తీసేటప్పుడు తీయకూడదు, తర్వాత తీసుకో. అక్క తీస్తుంది కదా, తీసుకో పూలు తీసుకో.
నేను పువ్వులు తీసుకుంటా.
కొంచెం పైకను పైకను పైకను. నువ్వు ఒక్కరు వంగు ఆంటీ.
ఎందుకు నేను బాగానే
ఆహా వంగి నువ్వులే.
నేను ఇప్పుడా?
ఇప్పుడు బాగున్నా.
ఈ మందారాలు గులాబీ పూలులాగా ఉంటాయి అన్నమాట. ఈ ఈ గులాబీ పూలులాగా చక్కగా వస్తాయి ఇంత వెడల్పున, చాలా బాగుంటాయి.
ఈ చెట్ల కాడనే వస్తాయి కదా బాగా. ఈ చెట్ల
ఇవి గులాబీలాగా ఉంటాయి, ఇవేమో ముద్ద మందారాలు రెడ్ అనమాట. ఇవి
ఇవాళ పూల
ఇవి ఇవి
మా శుభ్రంగా విడిపోయినాయి ఈ మధ్య రెండు నెలల నుంచి బాగా పూస.
ఇవి ఇవి ఈ పూలు చూడు, ఈ పూలు
ఇప్పుడు బాగా ఒక్కరు పైకి నా అమ్మమ్మ కాబడదు ఎండది బాగానే తీస్తుంది. బాగా ట్రైనింగ్ చేసినట్టుంది. పట్టు ఇంకొంచెం ముందు తీర్చుకోకూడదు అయితే ఇప్పుడే అది పెట్టాలా
ఇప్పుడు అనుకున్నాము ఈ మొగ్గలు రేపొద్దున ఇచ్చుతాయి. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి స్వామి వచ్చి పూలు పూలు కావాలా స్వామి అని నాకు ఫోన్ చేయొచ్చుగా స్వామి అంటది. హరీష్ భార్య స్వామి వచ్చి మీకు అవసరమైనప్పుడు మీరు వచ్చి అడగాల, నేను ఫోన్ చేసి అడగాల?
అంతే కాదు, మనం పోయి ఇచ్చి రావాలంట. అట్టుంటుంది ఇస్తామనంటే కోసుకొని పోయిందే. ఇంకెన్ని రోజులు తీయాలి?
ఎన్ని రోజులు అనేది మనం చెప్పలేము. సంవత్సరాలు పడుతుంది, రెండేళ్ళు పడుతుంది, మూడేళ్ళు పడుతుంది, సంవత్సరంన్నర పడుతుంది, మనం చెప్పలేము.
అదేంలే. ఓ మరి రోజు ఏమేమి చేస్తావైతే?
తీస్తానే ఉండాలి దానికోసం మనం. ఇక అది ఎప్పుడు ఏమైద్దో మనకు తెలియదు.
అదే అదే
తీసుకుంటా ఉంటామే. ఇది ఒక మహాసముద్రం. ఈ సముద్రం అయిద్దా అనేది ఇప్పుడు లేదు. అది
తీసింది బాగానే తీసిందిలే.
ఈ మొగ్గులు పొద్దున ఇచ్చుతాయండి.
ఎన్ని నిమిషాలు వచ్చింది? ఇంకొక ఇంకొక పది టెన్ అయింది నాకు తీసేసి.
రెండు అయిపోయిందిగా, పదకొండు.
టెన్ అవ్వలేదులే,
ఇది అయిపోయిన తర్వాత.
ఎనిమిదే అయింది. ఈ పక్కది ఈ పక్కది లెక్క, ఆ పక్కది కాదు.
ఆహా ఈ పక్కదా? ఆహా ఈ పక్కదేమని. పది నిమిషాలా? పది నిమిషాలా?
పది తీయచ్చు, అరగంట తీయచ్చు, దానికి మితం లేదు. ఎంత తీస్తే అంత మంచిది.